రాజకీయం చదరంగం లాంటిది. మరి మూవ్ సరిగా లేదంటే ఏ క్షణానైనా చిక్కుపడవచ్చు. గిల్లితే గిల్లించుకోవాలన్న ప్రకాష్ రాజ్ డైలాగ్ గుర్తు గుర్తుంది కదా. సో అదే సీన్ ఇప్పుడు సరిగ్గా రాజయ్యకి సూట్ అవుతుంది. సో మ్యాటర్లోకి వెళ్దాం. నేను మీ Manoj, welcome to hashtag U. తొలి తెలంగాణ ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన తాటికొండ రాజయ్య రాజకీయ ప్రస్థానం ప్రశ్నార్థకరంగా మారింది. సో బీఆర్ఎస్ పార్టీపై అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతుండడం, ప్రతిపక్ష పాత్రను సైతం ధీటుగా పోషించలేకపోతుండడంతో రాబోయే రోజుల్లో ఆ పార్టీ మనుగడ అసాధ్యమైన చర్చ జరుగుతుంది. సో అలాంటి పరిస్థితుల్లో తాను గులాబీ పార్టీలో ఉంటే రాజకీయ భవిష్యత్తు క్లోజ్ అయినట్టేనని భావిస్తున్నారట తాటికొండ రాజయ్య. ఈ పరిస్థితులకు ముందే ఊహించిన రాజయ్య ఎంపీ ఎన్నికల ముందు హస్తం పార్టీలోకి వెళ్లేందుకు శతవిధాల ప్రయత్నాలు చేశారు. Congress పార్టీలోకి కొంతమంది నాయకులు తీవ్రంగా అడ్డు చెప్పడంతో హస్తం పార్టీలోకి రాజయ్య ఎంట్రీ ఆగిపోయిందన్న టాక్ వినిపిస్తుంది. సో అసెంబ్లీ ఎన్నికలకు ముందే స్టేషన్ గన్పూర్ కాన్స్టిట్యున్సీలో రాజయ్య, కడియం శ్రీహరి మధ్య పొలిటికల్ వార్ నడిచింది. ఇద్దరు బీఆర్ఎస్లోనే ఉన్నప్పటికీ టికెట్ రేసులో ఇద్దరు ఒకరితో ఒకరు పోటీ పడ్డారు. చివరకు కడియం శ్రీహరి టికెట్ దక్కించుకుని ఎన్నికల్లో గెలిచారు. తాటికొండ రాజయ్యకు టికెట్ వచ్చే అవకాశం లేదని అసెంబ్లీ ఎన్నికలకు ముందే పార్టీ మారాలని వరంగల్ జిల్లాకు చెందిన ఓ సీనియర్ బీఆర్ఎస్ నేత సలహా ఇచ్చారు. అప్పుడే పార్టీ మారి ఉంటే Congress నుంచి టికెట్ ఖచ్చితంగా వచ్చేదని, ఎన్నికల్లో గెలుపు సునాయాసంగా దక్కేనని ఆయన అనుచరులు వాపోతున్నారట. సో ఎంపీ ఎన్నికల ముందు తాటికొండ రాజయ్య హస్తం పార్టీలో చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ అప్పటికే కడియం శ్రీహరి గులాబీ పార్టీ వీడేందుకు సిద్ధమవుతున్నారనే లీకులు రావడం, ఘన్పూర్ కాన్స్టిట్యున్సీలో Congress నేతలు సైతం అడ్డు చెప్పడంతో రాజయ్య ప్రయత్నాలన్నీ వృధా అయ్యాయి. సో చేసేది లేక బీఆర్ఎస్ పార్టీతోనే ఉండేందుకు నిర్ణయించుకున్నారు రాజయ్య. అయితే రాజయ్యను పార్టీ నుంచి వెళ్ళగొట్టేందుకు వరంగల్లోని కొంతమంది బీఆర్ఎస్ నేతలు ప్రయత్నిస్తున్నారట. సో పార్టీ కార్యక్రమాలకు పిలవకపోవడం, ఒకవేళ పిలిచినా తగిన గౌరవం ఇవ్వట్లేదని తీవ్ర అసంతృప్తిలో ఉన్నారట రాజయ్య. ఎస్సీ వర్గీకరణ అంశంపై పోరాటానికి సిద్ధమైన రాజయ్య బీఆర్ఎస్ పార్టీ మాజీలను ఆహ్వానిస్తే తాము రామని తిరస్కరించారట. ఉప ముఖ్యమంత్రిగా పనిచేసిన తనను పక్క పార్టీలే కాదు సొంత పార్టీ నేతలు కూడా రాజకీయంగా తొక్కేయాలని చూస్తుండటంతో రాజయ్య ఏం చేయాలో తెలియక మదన పడుతున్నారట. సో ఓవైపు టికెట్ రేసులో ఓడిపోయి ప్రజలకు దూరమైన రాజయ్య పొలిటికల్గా సైలెంట్ అయ్యారు. మరోవైపు పార్టీలోంచి వెళ్ళగొట్టేలాగా సొంత పార్టీ నేతలు ప్రయత్నాలు చేస్తుండటంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారట. సో హస్తం పార్టీ సైతం నో ఎంట్రీ బోర్డు పెట్టడంతో ఆయన రాజకీయ భవిష్యత్తుకు చెక్ మెట్ పడిన పడినట్లేనన్న చర్చ సాగుతుంది. చివరి ప్రయత్నంగా హస్తం పార్టీ తలుపులు తట్టాలని మరికొంతమంది సన్నిహితులు సలహా ఇస్తున్నారు. సో ఏది ఏమైనా తన తోటి లీడర్ల మూమెంట్ కనిపెట్టకపోవడం వల్లే ఈరోజు రాజకీయ పరిస్థితి వచ్చిందని నేను అనుకుంటున్నా. సో మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తున్నానండి hashtagu you.